ఒక డౌట్ వస్తుంది అధ్యక్ష. ఇప్పుడు లిక్కర్ సేల్స్ అలాగే బీర్ల అమ్మకాలు ఎంత పెరిగాయి మంత్రి గారు, గౌరవ మంత్రి గారు చెప్పారు. అంటే తాగించి తాగించేసి మళ్ళీ డీఅడిక్షన్ సెంటర్స్ ఎందుకు అధ్యక్ష? ఒకటి. నెక్స్ట్ కామన్ మ్యాన్ గా అడుగుతున్నాను అధ్యక్ష, రాజకీయాలు దయించి మాట్లాడకండి. ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ అమ్మితే మంచిదా, ప్రైవేట్ వ్యక్తులు అమ్మితే మంచిదా? అది కామన్ మ్యాన్ గా నాకు డౌట్ వస్తుంది. గవర్నమెంట్ అమ్మితేనా మంచిది కదా, ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, లిక్కర్ సేల్స్ తగ్గుతాయి. అందుకే గతంలో 23 డిసెంబర్లో తక్కువ ఉన్నాయి, 24 డిసెంబర్లో ఎంత ఎక్కువైపోయాయి.
అమ్మా
అంటే 40% బీర్ల అమ్మకాలు, 18% లిక్కర్ అమ్మకాలు పెరిగాయి నేను అనుకుంటున్నాను అధ్యక్ష.
సరే,
ఇంకొకటి గౌరవ మంత్రి గారు, ఇంకొక డౌట్ అండి.
ఇప్పుడు ఇక్కడ ఆదాయ వ్యయాలు కాదు, మంచిదా చెడ్డదా, ప్రజలను ఎలా రక్షించాలని దాని మీద మనం మాట్లాడాలి.
అదే అదే అండి, అదే అండి, అందుకే అంటున్నా తాగించి తాగించి మళ్ళీ డీఅడిక్షన్ సెంటర్స్ ఎందుకు అధ్యక్ష?
కానీ ఇంకా ఆయన మీరు ఎవరు అమ్మితే ఎవరు అమ్మినా, ప్రభుత్వం అమ్మినా, ప్రైవేట్ వాళ్ళు అమ్మినా ప్రజల ఆరోగ్యం పోకూడదు.
ఇంకోటి అదే తక్కువ అమ్మకాలు. యాక్చువల్ గా ప్రభుత్వం అధ్యక్ష, ప్రభుత్వము ఆ లిక్కర్ సేల్స్ మద్యం అమ్మకాలు తగ్గించాలి, మద్యం వినియోగాన్ని తగ్గించాలి.
మెయిన్ అది. ఎవరు అమ్మటం ముఖ్యం కాదు.
అమ్మా దయించి ఆగండి అమ్మా, నన్ను అధ్యక్ష నన్ను మాట్లాడనివ్వకపోతే ఎలా అధ్యక్ష? ప్రభుత్వం అనేది ప్రభుత్వ బాధ్యత లిక్కర్ అమ్మకాల్ని తగ్గించాలి కదండి అధ్యక్ష, మద్యం వినియోగాన్ని తగ్గించాలి. కానీ పెరిగింది ఎందుకు అని నాకు డౌట్ వస్తుంది అధ్యక్ష. ఇంకోటి నాణ్యమైన మద్యం అంటున్నారు మంత్రి గారు, నన్ను మాట్లాడినివ్వండి మంత్రి గారు.
కూర్చోండి అమ్మా, కూర్చోండి అమ్మా, కూర్చోండి అమ్మా, కూర్చోండి.
మంత్రి గారు రెండు డౌట్స్, ఇంకొక డౌట్.
నేను ఇందాక చెప్పాను, ఎందుకు అమ్మాయి చెప్పేదండి, ఎందుకు పెరిగింది అనేది నేను క్లియర్గా చెప్పాను.
చెప్పను చెప్పను చెప్ప
అలా కాదు, ఎందుకు పెరిగింది అలా కాదు అమ్మ, నేను అడిగింది ఆవిడ అడిగారు ఇందాకడ కాదు, ఇందాకడ ఎందుకు కాదు సేల్ ఎంత పెరిగిందని ఇందాకడ ఎలా పెరిగిందని అడిగారు, చెప్పాను.
కూర్చోమ్మా, మంత్రిగా లేదు, కూర్చో, అడిగి
దానికి వాళ్ళు చేసినటువంటి అక్రమ మద్య విధానం వల్ల ఇల్సిట్ లిక్కర్ పెరిగిపోయింది. 5 తాగి 42 మంది చనిపోయారు జంగారెడ్డిగూడెంలో. అదేవిధంగా బయట రాష్ట్రాల నుంచి ఇంపోర్ట్ అయ్యేది అదంతా కూడా ఇవాళ మేము కంట్రోల్ చేయడం వల్ల రాష్ట్రానికి కూడా ఆదాయం పెరిగింది. తాగే వాళ్ళని గ్రాడ్యువల్గా మనం మార్చాలి, కానీ ఇవాళ ఒక్కసారిగా మద్య నిషేధం చేస్తానని చెప్పారు, వాళ్ళే చెప్పారు అధ్యక్ష, మద్య నిషేధం చేస్తామని.
చేసే వస్తా ఎలక్షన్లు అన్నారు.
ఎక్కడుంది మద్య నిషేధం చేశారా 5 ఏళ్ళలో? మీరు మాట్లాడి మీ నాయకుడి దగ్గర మద్య నిషేధం గురించి మీరు ఎప్పుడన్నా మీరు మాట్లాడారు మీ నాయకుడితో? అసలు మాట్లాడే అర్హత వీళ్ళకుందా? ఏమా మద్యం మీద మాట్లాడే అర్హత మీకు లేదు, మీ ప్రభుత్వానికి లేదు.
మా కూర్చోండి, మంత్రి గారు లేచి కూర్చోండి, అసలు
25 సంవత్సరాల సంపాదన అప్పు పెట్టారు,
మీ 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 ఇప్పుడు ఏం చెప్పారు? మద్యపాన నిషేధం చేస్తానని చెప్పారు అధ్యక్ష. దశల వారీగా మారుస్తానన్నారు, దశల వారీగా రేట్లు పెంచి ప్రజల ఆరోగ్యాన్ని కొల్లగొట్టుకున్నారు అధ్యక్ష.
అప్పు తెచ్చాడు.
ఇది వాస్తవం. దీన్ని తాకట్టు పెట్టి 25 సంవత్సరాలకు సరిపడా తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చిన మాట వాస్తవం కాదో చెప్పమనండి అధ్యక్ష.
కూర్చో. అచ్చెన్నాయుడు గారు.